కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వచ్చే అశేష భక్తజనం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం మరో కీలక అడుగు వేసింది. తిరుమలకు వచ్చే భక్తుల ఆరోగ్యం, ఆహార నాణ్యతను దృష్టిలో ఉంచుకుని సరికొత్త హోటల్ లైసెన్సింగ్ విధానాన్ని అమల్లోకి తెచ్చింది. సామాన్య భక్తుల నుంచి వీవీఐపీల వరకు అందరికీ నిలిచిపోయే విధంగా నిర్ణయం తీసుకుంది. ఇంతకీ టీటీడీ తీసుకున్న ఆ నిర్ణయం ఏంటి? కొత్తగా వచ్చిన రూల్స్ ఏంటి?
తిరుమల తిరుపతి దేవస్థానం మరో కీలక అడుగు. భక్తుల ఆరోగ్యం, ఆహార నాణ్యతపై టీటీడీ దృష్టి. తిరుమలలో అమల్లోకి కొత్త లైసెన్సింగ్ విధానం. ఒక మనిషికైనా, ప్రాంతానికైనా, పుణ్యక్షేత్రానికైనా పేరు అనేది చాలా ప్రధానమైన విషయం. పేరులోని బలం ప్రకారమే కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపించడంతో పాటు ఒక పాజిటివ్ వైబ్రేషన్ కలిగి ఉంటుంది. ఈ నేపథ్యంలో తిరుమల అనే పేరు కోట్లాది మంది భక్తుల్లో ఆధ్యాత్మిక పులకరింత కలిగిస్తున్న అత్యంత మహిమాన్విత ప్రాంతం. అలాంటి పవిత్రమైన తిరుమలలోని ఇప్పుడు టీటీడీ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. పురవీధులకు, రహదారులకు, కూడళ్లకు, భవన సముదాయాలకు మామూలుగా మన ఊర్లలో పిలుచుకునేలా ప్రాంతీయ వాడుక పేర్లు ఉండడం సహేతుకం కాదని అంటోంది. ఈ వినూత్నమైన ఆలోచనను టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెరపైకి తీసుకొచ్చారు. క్షేత్ర వైభవాన్ని మరింత ఇనుమడింపచేసేలా వచ్చిన ఆలోచనను బోర్డు ముందు ఉంచారు. తిరుమల క్షేత్ర చరిత్రకు మరింత వన్నె తీసుకొచ్చే పేర్లు మార్పు అంశంపై బోర్డు ఆమోదముద్ర వేసింది. అలాగే పురాణాలు, చరిత్ర, శ్రీవారి వైభవం ప్రతిబింబించేలా పేర్లు సిఫార్సు చేయమని సనాతన ధర్మం, సంస్కృతిలో నిష్ణాతులైన ముగ్గురుతో కమిటీని నియమిస్తూ తీర్మానం చేసింది.
తిరుమలలోని రహదారులు, ప్రధాన కూడళ్ళు పేర్లను వైష్ణవి పురాణాలు, అల్వార్లు, అన్నమాచార్య సంకీర్తనలతో శ్రీవారి నామాలు తదితర పేర్లతో మార్చేందుకు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో జాతీయ సంస్కృతి విశ్వవిద్యాలయం దూర విద్యా కేంద్రం director doctor Chakravarthi Ranganathan, Annamacharya project ప్రత్యేక అధికారి మేడసాని మోహన్, పురాణ ఇతిహాస ప్రాజెక్ట్ ప్రత్యేక అధికారి డాక్టర్ డి ప్రభాకర్ కృష్ణమూర్తులతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు సూచనల మేరకు వాళ్ళు పేర్లు ఇచ్చినట్లయితే మనం ఇక్కడ తిరుమలలో ఉన్నటువంటి వీధులకి అందరికి కూడా ఒక్కొక్క పేరు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే భక్తుల సౌకర్యార్థం ఇది చాలా మంచి పరిణామం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కోసం దేవతలు, గంధర్వులు, కిన్నెర, కింపురుషులు, ఋషులు, యోగులు, మునులు, చక్రవర్తులు, మహారాజులు తపస్సులు చేసిన పుణ్యభూమి తిరుమల. రామానుజులు, శంకరాచార్యులు, శ్రీ కృష్ణదేవరాయలు, నరసింగరాయలు లాంటి మహాపురుషులు అపారమైన భక్తి ప్రపత్తులతో స్వామివారి సేవలో తరించి ఆలయ పూజా కాంకర్యాల్లో ఆలయ అభివృద్ధికి ఎన్నో సంస్కరణలు చేసిన గొప్ప చరిత్ర ఉంది తిరుమలకు. అలాంటి తిరుమలలో కొన్ని ప్రాంతాలకు, దారులకు, కూడలకు వాడుక భాషలో ఉన్న పేర్లను తొలగించి పేరు పలకగానే ఆధ్యాత్మిక భావన, దైవత్వం, క్షేత్ర ప్రాశస్త్యం, భక్తగ్రేసులు గుర్తుకొచ్చేలా పురాణాల ప్రకారం తిరుమల క్షేత్ర మూలాలకు అనుగుణంగా పేర్లు పెడుతున్నట్లు నిర్ణయంతో పాటు ప్రస్తుతం వాడుకలో ఉన్న పేర్లను మార్చేందుకు నిష్ణాతులతో కూడిన కమిటీని కూడా బోర్డు ఏర్పాటు చేసింది. మరోవైపు శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చే భక్తుల ఆరోగ్యంపై టీటీడీ ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. సాధారణ రోజుల్లో 80,000 మంది, పర్వదినాల్లో 1,00,000కు పైగా భక్తులు సందర్శించే తిరుమలలో ఆహార కల్తీకి తావు లేకుండా టీటీడీ కఠిన చర్యలు చేపడుతోంది.
భక్తులు స్వామివారి దర్శనం ముగించుకుని తిరిగి వెళ్లేటప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో, సంతృప్తికరమైన మధురానుభూతితో వెళ్లాలన్నదే ఈ కొత్త విధానం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. హోటళ్లలో పరిశుభ్రత, నిర్వహణపై ఎక్కడా రాజీ పడకూడదని, నిర్వాహకులు భక్తి శ్రద్ధలతో ఆహార పదార్థాలను తయారు చేయాలని టీటీడీ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే కొత్త లైసెన్సింగ్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ప్రముఖ సంస్థల ఎంపిక పారదర్శకతను పెంచడం, జాతీయ స్థాయిలో పేరుగాంచిన సంస్థలను తిరుమలకు తీసుకురావడం కోసం టీటీడీ 5 ప్రధాన క్యాంటీన్లు, 5 జనతా క్యాంటీన్లకు అనుమతులు మంజూరు చేసింది. ఈ సంస్థలన్నిటికీ 5 ఏళ్ల కాలపరిమితికి నిర్వహణ బాధ్యతలు అప్పగిస్తూ బోర్డు ఆమోదముద్ర వేసింది. ఇందులో పెద్ద సంఖ్యలో భక్తులకు వివిధ రకాల వంటకాలు అందించేందుకు దేశంలోని ప్రముఖ హోటల్ గ్రూపులకు చోటు కల్పించారు. సామాన్య భక్తులకు నాణ్యమైన ఆహారం అందించేందుకు వెస్ట్ పిఏసీ జనతా క్యాంటీన్ విజయవాడకు చెందిన త్రివర్గ ఫుడ్ అండ్ బేవరేజెస్కు, నార్త్ పిఏసీ జనతా క్యాంటీన్ను హైదరాబాద్కు చెందిన శ్రీ రాఘవేంద్ర ప్యూర్ వెజ్ రెస్టారెంట్కు, ఎస్ఎంసీ జనతా క్యాంటీన్ను హైదరాబాద్కు చెందిన సంతోష్ దాబా ఎక్స్క్లూజివ్కు కేటాయించారు. హెచ్విసి జనతా క్యాంటీన్ను నవీ ముంబైకి చెందిన శ్రీదేవి హాస్పిటాలిటీ సర్వీసెస్కు లీజుకిచ్చారు. ఎంఎంటీ జనతా క్యాంటీన్ను పూణేకి చెందిన పృథ్వీ హాస్పిటాలిటీ సర్వీసెస్కు కేటాయించారు. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని, హోటల్ నిర్వాహకులు చట్టపరమైన నియమ నిబంధనలను తూచా తప్పకుండా పాటించాలని టీటీడీ ఆదేశించింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగినా, పరిశుభ్రతలో లోపాలు ఉన్నా కఠిన చర్యలు తీసుకుంటామని టీటీడీ హెచ్చరించింది. అలాగే టీటీడీ ఆరోగ్య విభాగంపై ప్రతిరోజు నిర్వహించాల్సిన పనులకు సంబంధించి ఒక నిర్దిష్టమైన చెక్ లిస్టును అందిస్తోంది. దీని ప్రకారం హోటల్ పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రపరచాలని సూచించింది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల కోసం వారి వారి ప్రాంతీయ సాంప్రదాయ వంటకాలను అందుబాటులో ఉంచాలని సూచించింది. హోటల్ యజమానులు కేవలం లాభాపేక్షతో కాకుండా భక్తులకు సేవ చేస్తున్నామనే భావనతో పనిచేయాలని టీటీడీ అభిప్రాయపడింది. గతంలో కొన్ని హోటళ్లలో నాణ్యత లోపించడం వల్ల భక్తులు అసంతృప్తి వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ కొత్త విధానం తిరుమల యాత్రను భక్తులకు మరింత ఆహ్లాదకరంగా మారుస్తుందని టీటీడీ అధికారులు భావిస్తున్నారు.